అందరికీ నమస్కారం అండి. మన నాగా డివోషనల్ అండ్ బ్లాగ్స్కి స్వాగతం అండి. మనం ఈరోజు ఈ వీడియోలో బందిపోటు బుద్ధుని కథ చెప్పుకుందామండి. కథలోకి వెళ్ళిపోదాం. సిద్ధార్థునికి జ్ఞానోదయమైన తర్వాత ఈ ప్రపంచపు లీల ఆయనకు పూర్తిగా తెలిసి వచ్చి ఇదంతా ఎక్కడ మొదలవుతున్నదో, ఎలా పనిచేస్తున్నదో, దీనికి తాళం చెవి ఎక్కడున్నదో నాకు తెలిసిపోయింది. నేను ఇక తలుపులు తెరిచి స్వతంత్రంగా స్వేచ్ఛగా విహరిస్తాను అని ప్రేమ కరుణలతో నిండిన ప్రశాంత చిత్తంతో ఆయన 50 సంవత్సరాల పాటు గ్రామ గ్రామాల కాలినడకన తిరిగి తన అనుభవాన్ని ఎదురైన ప్రతి ఒక్కరితోటి పంచుకున్నాడు. లక్షలాది మంది ఆయన శిష్యులై మేలుగాంచారు. బుద్ధుడు బోధ మొదలుపెట్టిన తొలి దినాలలో ఒకసారి ఆయన ఒంటరిగా ఒక అడవి దారిన పోతున్నాడు. అంతలో తన వెనుక నుండి ఎవరో తనపై దాడి చేస్తున్నట్లు అనిపించి వెనక్కు తిరిగాడు. రెండు చేతులు ఆయన్ని బలంగా బంధిస్తున్నాయి. బుద్ధుడు వెంటనే ఆ వ్యక్తి నుండి విదిలించుకొని నిర్భయంగా నిలబడ్డాడు. చూస్తే వచ్చింది ఒక బందిపోటు దొంగ. కండలు తిరిగిన దొంగ నడుముకు ఒక చురకత్తి వేలాడుతున్నది. ముఖంలో క్రూరత్వం ఘనీభవించినట్లు మెలితిరిగిన మీసం ఉన్నది. నిన్ను చూస్తే ధైర్య సాహసాలున్న యువకుడిలా ఉన్నావు, కానీ ఇలా పిరికివానిలా ఎందుకు ప్రవర్తిస్తున్నావు అని అడిగాడు బుద్ధుడు. నువ్వు వినలేదా నా గురించి? నేను చెంగాను. ఈ ప్రాంతంలో పసిపిల్లలు కూడా చెంగా అన్న పేరు వినగానే నోరు మూసుకుంటారు. ఈ నీ దగ్గర ఉన్న సంపదనంతా తీసి ఇచ్చేయి, లేదా నీ తల నీ మెడపై ఉండదు, జాగ్రత్త, త్వరగా ఇచ్చేయి అన్నాడు బందిపోటు కత్తిని తళతళలాడిస్తూ. బుద్ధుని ప్రవర్తనలో భీతి లేదు. ఆయన శరీరం ప్రశాంతతను, ఓజస్సును వెలువరిస్తున్నది. గమనించిన బందిపోటులో ఆశ్చర్యం మొదలైంది. ఇలాంటి వ్యక్తిని ఇంతకు ముందు ఎన్నడూ తను చూసి ఉండలేదు. అయినా తన ఆలోచనల్ని ముఖంలోకి రానివ్వకుండా కరుకుగా అన్నాడు, ఈ చెంగాను మించిన వీరుడు ఈ ప్రాంతంలోనే లేడు. పిరికితనం గురించి నాతో మాట్లాడకు, దమ్ముంటే నా ధైర్యానికి ఏదైనా పరీక్ష పెట్టు చూద్దాం అని.
బుద్ధుడు నిర్భయంగా ప్రశాంత కరుణతో అన్నాడు, తలలు నరికేయటం అనేది ధైర్యవంతులు చేసే పని కాదు. అదిగో ఆ రావి చెట్టు ఆకు ఒకటి తీసుకొనిరా అని బందిపోటు కోసుకొచ్చాడు. సరే, ఇప్పుడు వెళ్ళి ఆ ఆకును దాని స్థానంలోని తిరిగి చెట్టుకు అతికించు ఆదేశించాడు బుద్ధుడు. అది వీలవదు అన్నాడు చెంగ కలవరపడుతూ. ఇదంతా ఎటుపోతున్నదో అతనికి అర్థం కాలేదు. అవును మరి అంటూ చెప్పాడు బుద్ధుడు. దేన్నైనా విరగ్గొట్టడం సులభం, కలపటం కంటే. అందుకనే పిరికి వాళ్ళు చంపుతారు, బాధపెడతారు, వైరుధ్యాలను ఉత్పత్తి చేస్తారు. ఈ క్రమంలో వారికి తెలియకుండానే వారు తమలో బాధను, దుఃఖాన్ని నింపుకుంటారు. శౌర్యవంతులు దీనికి భిన్నంగా ఉంటారు. వారు సరిచేస్తారు, నయం చేస్తారు, సమస్యల్ని పరిష్కరిస్తారు, సుఖశాంతులు అందిస్తారు. ప్రతిఫలంగా వాళ్లకు సుఖశాంతులు లభిస్తాయి. వాళ్ళు గనుక సత్యాన్ని నిజంగా గ్రహిస్తే, తమ మనస్సును శరీరాన్ని నిజాయితీతో గమనిస్తే జన్మ మృత్యు జర రోగ చక్రం నుండి విముక్తులవ్వగలరు. ఒకసారి ఇదంతా చెప్పేశాక బుద్ధుడు యథాప్రకారం నిర్మలంగా నడుచుకొని ముందుకు వెళ్ళిపోయాడు. చంగాలో సంచలనం రేగింది. వదులైన నడుము నుండి పటకా కత్తి జారి కింద పడింది. ఒక్క క్షణం సంకోచంగా ఆగిన పిమ్మట అతను బుద్ధుని వెనుక అదే మార్గంలో నడక సాగించాడు. ఇదండి బుద్ధ జయంతి సందర్భంగా ఈ కథనం మనం చెప్పుకున్నామండి. ఇదండి కథ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ధన్యవాదములు. బుద్ధం శరణం గత్యామి, సంఘం శరణం గచ్చామి. Okay, thank you all.